Hi friends, welcome back to my channel. ఇవాళ ఏడవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలోని పన్నెండవ లెసన్ వచ్చేసి స్ఫూర్తి ప్రదాతలు అనే పాఠం గురించి అయితే ఇవాళ తెలుసుకుందాం. అంటే పాఠం గురించి కాదు, పాఠంలోని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇవాళ మనం చూసేద్దాం, వచ్చేయండి. ఇదంతా రచయితలు అన్నమాట వీళ్ళు. ఫస్ట్దైతే డొక్కా సీతమ్మ గారు ఏ జిల్లాలో జన్మించారు? తూర్పుగోదావరి. అన్ని దానముల కంటే అన్నదానం మిన్న అని నమ్మిన కుటుంబం ఎవరిది? డొక్కా సీతమ్మ. క్రింది వారిలో ముప్పై సంవత్సరాల పాటు ప్రభుత్వ ఉద్యోగినిగా ఉద్యోగానికి అనర్హ అనర్హుడిగా ప్రకటించింది ఎవరు? గాడిచర్ల హరిసర్వోత్తమరావు. సౌందర్యవల్లి పత్రికను నడిపిన వారు ఎవరు? గాడిచర్ల హరిసర్వోత్తమరావు సర్వోత్తమరావు. అముక్త మాల్యాదను రచించిన వారు శ్రీకృష్ణదేవరాయలు. హరిసర్వోత్తమరావు గారు హైదరాబాద్లో తొలి భాషా సమితిని ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల యాభై ఐదు. ఈయన హరి సర్వోత్తమరావు హైదరాబాద్లో తెలుగు భాషా సమితిని ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల యాభై ఐదు. హరి సర్వోత్తమరావు గారు ఎక్కడ ఎప్పుడు జన్మించారు? పద్దెనిమిది వందల ఎనభై మూడు కర్నూలు జిల్లాలో జన్మించాడు. స్పెయిన్ దేశపు ప్రధాన క్రీడ బుల్ఫైట్. కోడి రామమూర్తి నాయుడు గారు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఎక్కడ జన్మించారు? శ్రీకాకుళం వీరఘట్టంలో. విద్య విలాసం అనే శతకం రాసిన వారు ఎవరు? విద్య విలాసం అనే శతకమును రాసిన వారు ఉమర్ ఆలీషా. ఎవరు? ఉమర్ ఆలీషా. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఉమర్ ఆలీషాను అమెరికా దేశం ఏ గౌరవ డాక్టరేట్తో సత్కరించింది? Doctor of literature. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఉమర్ ఆలీషాను అమెరికా దేశం ఏ గౌరవ డాక్టరేట్తో సత్కరించిందంటే doctor of literature. S P Balu గారు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఆరు. బాలు గారు ఎప్పుడు మరణించారు? ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై. భారతదేశంలో స్కాట్స్ గౌడ్స్ను ఎవరు స్థాపించారు? స్కాట్స్ గైడ్స్ను ఎవరు స్థాపించారు? Robert Stephen Smith Baden Powell. Bharat Scouts గుర్తులో డాష్ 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 ఉంటాయి. కలువ పువ్వు, ట్రైఫాయిల్, అశోక చక్రం అవి మూడు అనేవి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్, డొక్కా సీతమ్మ యొక్క అమూల్య సేవలను గుర్తించిన బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల మూడులో ఆమెకు ఏమిచ్చి సత్కరించింది? ప్రశంస పత్ర పత్రమును. డొక్కా సీతమ్మ వారధి అని నామకరణం చేసిన ఆనకట్టను ఎక్కడ ఏ నదిపై నిర్మించారు? పాత గన్నవరం వైనతేయ నది వైనతేయ నది. రాజద్రోహం నేరం కింద మూడు సంవత్సరాల కఠిన కారాగార జీవితాన్ని ఆనందంగా గడిపిన భారతమాత ముద్దుబిడ్డ ఎవరు? గాడిచెర్ల హరిసర్వోత్తమరావు.
తెల్లవారి గుండెల్లో భయాన్ని పుట్టించేలా బ్రిటిష్ వారు దమనకాండను నిర్వ నిర్వహిస్తూ విపరీత బుద్ధి అనే పేరుతో సంపా సంపాదకీయ వ్యాసం రాసింది ఎవరు? గాడిచర్ల హరి సర్వోత్తమరావు. గాడిచర్ల వారిని the Brave Hari Hari Sarvottamarao అని మెచ్చుకున్నవారు ఎవరు? మహాత్మా గాంధీ. భారత ప్రజాస్వామ్య వ్యవస్థ సరైన పునాదుల మీద నిలబడగలిగారని ఈ కలను సాకారం సాహారం చేయడానికి హరి సర్వోత్తమరావు గారు చేపట్టిన ఉద్యమాలు ఏవి? గ్రంథాలయ ఉద్యమం, వయోజన విద్యా కేంద్రం. క్రింది వాటిలో గాడిచర్ల వారి రచన కానిది? ఆముక్త మాల్యాద. ఇది కాదు, ఈ మూడు ఈ రెండు కరెక్ట్ అనమాట. Abraham Lincoln, the neglected emperor poet. Kodi Ramamurthy Naidu యొక్క లక్షణం కానిది? పులి వంటి నడక, ఇది లక్షణం కాదు. వంపి తిరిగిన ఇనుప కండలు కరెక్టు. ఉక్కన రాళ్ళు కరెక్టు. నదురు బెదురు లేని మాట కరెక్టు. నెక్స్ట్ వచ్చేసి సాధు పదవర్తి సన్మిత సన్మిత్ర చక్రవర్తి రమ్యతర కీర్తి శ్రీ కోడి రామమూర్తి కోడి రామమూర్తి వర విక్రయం గురించి ఈ మాటలు అన్నది ఎవరు? కాళ్ళకూరి నారాయణరావు. దే తెలుగు భాషపై మమకారంతో తన పద్దెనిమిదవ ఏటను మణిమాల అనే నాటకం రాసిన ఘనుడు ఎవరు? తెలుగు భాషపై మమకారంతో తన పద్దెనిమిదవ ఏటనే మణిమాల అనే నాటకంగా రాసిన ఘనుడు ఎవరు? ఉమర్ ఆలీషా. పిఠాపురంలో శ్రీ విశ్వవిజ్ఞాన విద్యాపీఠానికి ఉమర్ ఆలీషా ఎన్నోవ పీఠాధిపతిగా పదవి చేపట్టారు? ఆరవ పీఠాధిపతిగా. ఎన్నో పీఠాధిపతి? ఆరవ పీఠ పీఠాధిపతిగా. ఉమర్ ఆలీషా చేసిన సేవలకు గుర్తింపుగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు పండిత్ అనే బిరుదును ఈయనకు ఇచ్చిందెవరు? All India Oriental Corporation. All India Oriental Corporation వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు పండిత్ అనే బిరుదును ఈయనకిచ్చారు. ఎవరికి? ఉమర్ అలీషాకు. కాళిదాసు కళానికేతన్ అనే సంస్థ ప్రతి సంవత్సరం లలిత జానపద వాయిద్య వాద్య సంగీత కార్యక్రమాలను ఎక్కడ నిర్వహించేది? గూడూరు. బాలుగారు తన నలభై ఏళ్ల సినీ ప్రస్థానంలో పదహారు భాషలలో ఎన్ని వేల పాటలతో శ్రోతలను ప్రేక్షకులను ఉర్రూతు ఉర్రూతలూగించారు? నలభై వేలు.
నలభై వేల భాషలతో, చివరి పద నలభై వేల పాటలతో. స్కాట్స్ గైడ్స్ అనేది ఒక అంతర్జాతీయ సేవా సంస్థ. స్కాట్స్ గైడ్స్ అనేది ఒక అంతర్జాతీయ సేవా సంస్థ, గుర్తుపెట్టుకోండి. క్రింది వాటిలో స్కాట్స్ విద్యార్థులు చేయు సేవా కార్యక్రమాలు ఏవి? జాతరలో క్యూలను ఏర్పాటు చేయడం, నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేయటం, ముసలి వారిని రోడ్డు దాటించడంలో సహాయపడటం. ఈ మూడు అనమాట. ఏంటిది? స్కాట్స్ విద్యార్థులు చేయు సేవా కార్యక్రమాలు. స్కౌట్స్ శిక్షణలో నేర్చుకొనని అంశం ఏమిటి? స్కౌట్స్ నేర్చుకొనని అంశం జాతీయ పతాకాన్ని, స్కౌట్ పతాకాన్ని ఎగరవేయడం, వాటి పట్ల అమర్యాదగా మసులుకోవడం. వీటిని వచ్చేసి ఇక్కడ జతపరచుము అని అడిగాడు. పది నుండి పది సంవత్సరాల బాలురు కబ్స్, ఆరు నుండి పది సంవత్సరాల బాలికలు, ఆరు నుండి పది సంవత్సరాల బాలురు వచ్చేసి కబ్స్, ఆరు నుండి పది సంవత్సరాల బాలికలు వచ్చేసి బుల్బుల్, పదకొండు నుంచి పదహారు సంవత్సరాల బాలురు స్కౌట్స్, పదకొండు నుంచి పదహారు సంవత్సరాల బాలికలు గైడ్స్, పదిహేడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల యువకులు రోవర్స్, ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల యువతలు రేంజర్స్. చూసారు కదా, చూడండి, పది నుండి పదహ ఆరు నుండి పది సంవత్సరాల బాలురు కబ్స్, ఆరు నుండి పది సంవత్సరాల బాలికలు బుల్బుల్, పదకొండు నుండి పదహారు సంవత్సరాల బాలురు స్కౌట్స్, పదకొండు నుండి పదహారు సంవత్సరాల బాలికలు గైడ్స్, పదిహేడు నుండి ఇరవై ఐదు సంవత్సరాల యువకులు రోవర్స్, పదిహేడు నుండి ఇరవై ఐదు సంవత్సరాల యువతులు రేంజర్స్. ఈ క్రింది వారిలో విశిష్ట వ్యక్తుల విశిష్ట సేవకులుగాను భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రదానం చేసే పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలను అందుకున్న వారు ఎవరు? ఎస్పి బాలు. పద్మశ్రీ, పద్మభూషణ్ ఈ రెండిటిని అందుకుంది ఎస్పి బాలు గారు. ఇక్కడ కూడా జతపరచండి అని అడిగాడు. ఉమర్ ఆలీషా బిరుదు మౌల్వి మౌల్వి. గాల్గ్రాబ్ గాల్గ్రాబ్ అంటే యూనాని వైద్య గ్రంథం. కోడి రామమూర్తి మరణం పంతొమ్మిది వందల నలభై రెండు బిరుదు. గాడిచర్ల మరణం గాడిచర్ల మరణం పంతొమ్మిది వందల అరవై. డొక్కా సీతమ్మ మరణం పంతొమ్మిది వందల తొమ్మిది. క్రింది వాటిలో సరికానిది అని అడిగాడు ఇక్కడ. కోడి రామమూర్తి ఊపిరి బిగబెట్టి ఒంటి నిండా తాడుతో కట్టించుకునేవాడు.
ఇక్కడ చూడండి, ఈ క్రింది వాటిలో అసత్యవాక్యం. అసత్యవాక్యం అంటే ఈ రెండు అసత్య వాక్యాలు అనమాట. గాడిచర్ల వారి నుండి నేటి తరం వారు నేర్చుకోవాల్సినవి అసూయ, కోపం, గౌరవం మొదలగునవి. ఆంధ్రపత్రిక తొలి సంపాదకులు కోడి రామ్మూర్తి. రెండు తప్పు. హరి సర్వోత్తమరావు గారు పద్దెనిమిది వందల ఎనభై మూడులో కర్నూలు జిల్లా పాలబోడలో జన్మించారు. భారతమాత ముద్దుబిడ్డ గాడిచర్ల ఈ దేశానికి చేసిన సేవకు చిహ్నంగా విజయవాడలో సర్వోత్తమ భవనం నిర్మించారు. ఇవి ఓకే, ఈ రెండు తప్పు అనమాట, అసత్యం అనమాట. నెక్స్ట్, క్రింది వాటిలో సరైన వాక్యం ఏమిటి? సరైన వచ్చేసి డొక్కా సీతమ్మ ధనవంతుడు వేద పండితుడైన డొక్కా జోగయ్యను వివాహం చేసుకున్నది. ఆమె ఇంట ప్రతిరోజు వందలాది మంది ఉచితంగా భోజనాలు చేసేవారు. రెండు కరెక్ట్ అనమాట. డొక్కా సీతమ్మ ఎవరిని వివాహం చేసుకునింది? జోగయ్యను. ఈమె ఇంట ప్రతిరోజు ఎంతమంది భోజనం చేసేవాళ్ళు? వందలాది మంది. నెక్స్ట్, అపర అన్నపూర్ణగా ప్రపంచ ఖ్యాతి గాంచిన ఆవిడ ఎవరు? డొక్కా సీతమ్మ. క్రింది వాటిలో ఉమర్ ఆలీసా రచన కానిది? మాతృసేవ. విజయవాడలో ఆంధ్ర అంటు అంటుదోష నివారణ మహాసభ జరిపి ముఖ్యవక్తగా అంటరానితనంపై పోరాడటానికి పిలుపునిచ్చిన వారు ఎవరు? డాక్టర్ ఉమర్ ఆలీషా. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.